హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. వినాయకుని మహిమ అనిర్వచనీయం. ఆయన పేరు వినగానే విఘ్నాలు తొలగిపోతాయి, విజయ ద్వారాలు తెరుచుకుంటాయి. కానీ మనం ప్రతిరోజు ఆరాధించే గణపతి గారి వెనుక ఎంతటి విశేషమైన కథలు ఉన్నాయో మీకు తెలుసా? ఆయన పుట్టుక నుంచి ఏనుగు తల ఎలా వచ్చిందో, ఏకదంతుడు ఎందుకు అయ్యాడో, ఎందుకు మోదకాలు ఇష్టమో ప్రతి కథలో ఒక లోతైన సందేశం దాగి ఉంది. ఈ సిరీస్లో మనం ఆ 11 అద్భుతమైన గణేశుడి కథనాలను విన్నాం. ప్రతి ఎపిసోడ్ ఒక కొత్త పాఠాన్ని, ఒక కొత్త ప్రేరణను ఇస్తుంది. మరి ఆలస్యం లేకుండా వినాయకుని విశేషాలను తెలుసుకుందామా?
सर्वांगी सुंदर उरी शेंदुराची फळाची, जय देव जय देव मूर्ती, जय देव जय देव।
जी। ग्रंथ तो मैं आपका लिख दूंगा, लेकिन एक शर्त है।
ఫస్ట్ ఎపిసోడ్, వినాయకుడి ఆవిర్భావ రహస్యం. మీకు తెలుసా మనం ప్రతి శుభకార్యం ముందు వినాయకుడికి శరణం ఎందుకు కోరుతామో? ఎందుకు వినాయకుడికి పూజ లేకుండా ఏ పని సరిగా జరగదు అని? ఆ రహస్యం ఆయన జన్మగాథలో దాగి ఉంది. ఎప్పుడో ఒకప్పుడు కైలాస పర్వతం మీద పార్వతీదేవి ఒంటరిగా ఉండేది. ఆమె స్నానం చేయాలని నిర్ణయించుకుంది. కానీ ఆమె మనసులో ఒక ఆలోచన మెదిలింది. నిన్ను స్నానం చేస్తున్నప్పుడు ఎవరైనా లోపలికి వస్తే నన్ను కాపాడేవారు ఎవరు అని. ఆ ఆలోచనలో నుంచే ఒక అద్భుతం పుట్టింది. పార్వతీదేవి తన శరీరం మీద రాసుకున్న నలుగుపిండితో ఒక బాలుడి రూపాన్ని తయారు చేసింది. ఒక బొమ్మలా కనిపించిన ఆ శరీరంలో ఆమె తన శ్వాసని పోసింది. మరి ఏమైంది? ఆ బొమ్మ ఒక్కసారిగా కదిలింది, కళ్ళు తెరిచింది, నవ్వింది. అలా గణేశుడు ఆవిర్భవించాడు. పార్వతీదేవి అతనికి ఒక ఆజ్ఞని ఇచ్చింది. ఎవరు వచ్చినా నన్ను కాపాడు, లోపలికి రానివ్వకు అని. అది నీ ధర్మం అని చెప్పింది. బాలుడు తల్లికి మాట ఇచ్చాడు. ఇంతలో మహాదేవుడు, అదే పరమేశ్వరుడు ఇంటికి వచ్చాడు. కైలాస ద్వారం వద్ద చిన్నవాడు అడ్డం నిలిచాడు. ఆగు, అమ్మ ఆజ్ఞ లేకుండా లోపలికి రాకూడదు. శివుడు ఆశ్చర్యపోయాడు. ఈ చిన్నవాడు ఎవడు, నన్నే ఆపుతున్నాడా అని. శివుని గణాలు వచ్చి గణేశుడిని తోసిపారేయాలని చూశారు. కానీ చిన్న గణేశుడు ఒక యోధుడి వలె అందరినీ నేల కూల్చేశాడు. దీంతో శివుడు ఆగ్రహంతో తన త్రిశూలాన్ని ఎత్తాడు. ఒకే అఘోరనాదంతో గణేశుడిని తనను నరికేశాడు. ఒక్క క్షణం నిశ్శబ్దం. పార్వతీదేవి బయటకు వచ్చి తన కుమారుడి శవం చూసింది. ఆమె అరుపులో భూమి కంపించింది. నాదా, నువ్వు నా బిడ్డను చంపేశావు. పార్వతి ఆగ్రహంతో తన శక్తిని విడుదల చేసింది. లోకమంతా నాశనమవుతుందని దేవతలు భయపడ్డారు. దేవతలంతా శివుడిని వేడుకున్నారు. గణేశుడిని మళ్ళీ బ్రతికించాలి అని వేడుకున్నారు.
లేని పక్షంలో సృష్టి అంతమవుతుంది అని. శివుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఉత్తర దిశలో ముందుగా కనపడే జీవితాలను తెచ్చిపెట్టండి. అలా గణాలు వెళ్ళి చూశారు. మొదటగా కనిపించింది ఒక ఏనుగు పిల్ల. దాని తలను తెచ్చి శివుని ముందు ఉంచారు. శివుడు ఆ తలను బాలుడి శరీరానికి అమర్చారు. తన శక్తితో శివుడు జీవం పోశాడు. మరణించిన బాలుడు మళ్ళీ లేచి నిలబడ్డాడు. కానీ ఇప్పుడు అతనికి ఏనుగు తల ఉంది. పార్వతి ఆనందంతో కుమారుడిని కౌగిలించుకుంది. అప్పుడు శివుడు ప్రకటించాడు, ఈ క్షణం నుంచి నువ్వే గణేశుడు. ప్రపంచంలో ఏ పని మొదలు కావడానికైనా ముందు నీకు పూజ చేస్తారు. నువ్వు విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడివి. అందుకే నేటి వరకు పెళ్లి కావచ్చు, యజ్ఞం కావచ్చు, ఒక కొత్త ఇల్లు కావచ్చు, మొదటిగా వినాయకుడిని పూజిస్తారు. ఎందుకంటే ఆయనే శుభారంభాలకు దేవుడు, విఘ్నాలను తొలగించేవాడు. అయితే మనం ఎపిసోడ్ 2లో మరికొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను తెలుసుకుందాం. అస్సలు మిస్ అవ్వకండి. చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పుకుందాం ఈ సిరీస్లో. ఇప్పుడు శివపురాణంలో ఏదైతే ఉందో అదే మీకు చదివి వినిపిస్తాను, శ్రద్ధగా వినండి. మనందరికీ తెలుసు గణేశుడు ఏనుగుతలతో ఉన్న దేవుడు అని. కానీ ఒక ఆలోచన మీకు ఎప్పుడైనా వచ్చిందా, ఒక చిన్న బాలుడికి ఎందుకు మానవ తల కాకుండా ఏనుగు తల అమర్చారు అని? ఈ రహస్యం వెనుక ఒక అద్భుతమైన గాథ దాగి ఉంది. దానిని తెలుసుకుందాం. శివుని ఆజ్ఞ మనం ఆల్రెడీ చూసాం కదా. పార్వతి ఆగ్రహంతో సృష్టి మొత్తాన్ని నాశనం చేయాలని సిద్ధపడింది. దేవతలందరూ భయపడి శివుణ్ణి ప్రార్థించారు. శివుడు ఇలా అన్నాడు, నా గణాలు వెంటనే బయలుదేరండి, ఉత్తర దిశలో ఎదురయ్యి మొదటి జీవితాలను తెచ్చిపెట్టండి అని. అది ఏనుగు పిల్ల తల. భూతగణాలు అడవిలోకి పరిగెత్తారు. మొదటిగా ఎదురైన ఒక జీవి ఏనుగు పిల్ల. ఆ ఏనుగు తన తల్లితో కలిసి నది వద్ద నీళ్లు తాగుతుంది. దేవతలు ఆ తలను తెచ్చి శివుని ముందుంచారు. శివుడు ఆ ఏనుగు తలను చిన్న బాలుడి శరీరానికి అమర్చాడు. తన దివ్యశక్తితో జీవం పోశాడు. చిన్నవాడు మళ్ళీ లేచాడు. కానీ ఇప్పుడు అతనికి ఏనుగు తల ఉంది. అసలు ఏనుగు తల ఎందుకు అనే ప్రశ్నకి సమాధానం చూద్దాం. ఇక్కడే అసలైన రహస్యం దాగి ఉంది. శివుడు సాధారణ మానవ తల ఎందుకు తీసుకోలేదు? ఎందుకు ప్రత్యేకంగా ఏనుగు తలే అమర్చాడు? ఎందుకంటే ఏనుగు శక్తికి, సహనానికి, జ్ఞానానికి యొక్క ప్రతీక. ఏనుగు తన మార్గంలో ఉండే చెట్లను, రాళ్లను తొలగిస్తూ ముందుకు వెళ్తుంది. అదేవిధంగా గణేశుడు కూడా తన జీవితంలో అడ్డంకులను తొలగించే విఘ్నహర్త అయ్యాడు. ఏనుగు పెద్ద చెవులు కలిగినది. వినాయకుడు కూడా భక్తుల ప్రార్థనలు శ్రద్ధగా వింటాడు. ఏనుగు చిన్న కళ్ళతో దూరం వరకు చూడగలదు. అదే గణేశుని దూరదృష్టి. ఏనుగు పొడవాటి తొండం. అది సున్నితమైన పువ్వును కూడా పట్టగలదు, పెద్ద రాయిని కూడా లేపగలదు. అలా గణేశుడు చిన్న విషయాల నుండి పెద్ద సమస్యల వరకు పరిష్కరించగల శక్తి కలవాడు. శివుడు పార్వతీదేవిని చూస్తూ ఇలా అన్నాడు, ఈ ఏనుగు తల సాధారణం కాదు. ఇది జ్ఞానం, శక్తి, వినయం కలయిక. ఇకపై నీ కుమారుడు గణపతి అని ప్రసిద్ధి చెందుతాడు. దేవతలందరిలో ముందుగా పూజింపబడతాడు. విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడు అవుతాడు. పార్వతీదేవి ఆనందంతో తన కుమారుడిని ఆలింగనం చేసుకుంది.
అలా గణేశుడు ఏనుగు తలతో అవతరించాడు. ప్రతి శుభకార్యం మొదలయ్యే ముందు ఆయనను ఎందుకు పూజిస్తారో ఇప్పుడు మీకు అర్థమైందా? ఎందుకంటే ఆయనే విఘ్నహర్త, శుభారంభాల దేవుడు. ఇదే విధంగా తరువాత ఎపిసోడ్లో మనం మరికొన్ని విషయాలను తెలుసుకుందాం. గణేశుడు ఎలా తన దంతాన్ని విరిచి కలంగా చేసుకున్నాడు, మహాభారతం రాయడానికి చేసిన త్యాగం గురించి, వీటి గురించి ఇంట్రెస్టింగ్గా చెప్పుకుందాం. మనందరికీ గణేశుడు ఏకదంతుడు అని తెలుసు, ఒకే ఒక్క దంతం కలిగిన దేవుడు. కానీ ప్రశ్న ఏమిటంటే, ఎందుకు ఒకే దంతం? మిగతా దంతం ఎప్పుడు విరిగింది? ఎలా విరిగింది? ఈ కథలోని రహస్యం మీరు విన్నాక ఆశ్చర్యపోతాడు. ఇది వ్యాసుని సంకల్పం. ఒకప్పుడు హిమాలయాల గుహల్లో కూర్చున్న మహర్షి వ్యాసుడు తన మనసులో ఒక మహత్తర ఆలోచన చేశాడు. భారత వంశం, కురుక్షేత్ర యుద్ధం, ధర్మధర్మాల సంగ్రామం ఇవన్నీ భవిష్యత్తు తరాలకు తెలిసి ఉండాలి అని, ఇది సాధారణ గ్రంథం కాదు అని, ఇది లోకానికి మార్గదర్శనం అవ్వాలి అని నేను చెబుతున్నాను, కానీ దాన్ని రాసేది ఎవరు అని ఆలోచించసాగాడు. ఇంతటి గొప్ప గ్రంథాన్ని వ్రాయటానికి ఒక దివ్యశక్తి కావాలి. సాధారణ మానవులు రాయలేరు. వ్యాసుడు లోలోపల ఒక పేరుని అనుకున్నాడు. అదే గణేశుడి పేరు. అతడే దీనిని వ్రాయగలడు. అయితే గణేశుడికి షరతు విధించాడు. వ్యాసుడు గణేశుడిని పిలిచాడు. గణేశ, నా మాట వింటావా? నేను మహాభారతం అనే గ్రంథాన్ని రచించాలనుకుంటున్నాను. దానిని వ్రాయడానికి నువ్వు నా లేఖకుడిగా ఉండాలి. గణేశుడు చిరునవ్వుతో అన్నాడు, సరే మహర్షి, కానీ ఒక షరతు ఉంది. నువ్వు ఒక్క క్షణం కూడా ఆగకూడదు. నువ్వు ఆగితే నేను కూడా రాయటం ఆపేస్తాను. ఎలాంటి విరామం లేకుండా నువ్వు పఠించాలి. వ్యాసుడు ఆలోచించాడు. ఇది సులభం కాదు. కానీ అతను కూడా తెలివిగా ఒక షరతును పెట్టాడు. బాగానే ఉంది గణేష, కానీ నువ్వు కూడా ఒక నియమాన్ని పాటించాలి. నువ్వు వ్రాయటానికి ముందు ప్రతి శ్లోకం పూర్తిగా అర్థం చేసుకోవాలి. గణేశుడు అంగీకరించాడు. అలా ఒక అద్భుతమైన ఒప్పందం కుదిరింది. మహాభారత ప్రారంభం. మహర్షి వ్యాసుడు మంత్రంలో శ్లోకాలు జపించడం మొదలుపెట్టాడు. గణేశుడు తన కలంతో వాటిని అద్భుతమైన వేగంతో వ్రాయసాగాడు. గంటల తరబడి, రోజుల తరబడి, వారాల తరబడి ఆ రచన కొనసాగింది. ఒక్క క్షణం కూడా ఆగకుండా మహాభారతం క్రమంగా రూపుదిద్దుకుంటుంది. విరిగిన కలం. అకస్మాత్తుగా ఒకరోజు గణేశుడి కలం విరిగిపోయింది. ఇప్పుడు ఏమి చేయాలి? ఒక్క క్షణం కూడా ఆగకూడదని ఒప్పందం ఉంది. వ్యాసుడు పఠిస్తూనే ఉన్నాడు. గణేశుడు ఆగితే రచన ఆగిపోతుంది. ఇది అంతటి మహాగ్రంథం, ఇది ఆగకూడదు. అప్పుడు ఒక్క క్షణం ఆలోచించకుండా గణేశుడు తన కుడి దంతాన్ని విరిచేసి దానిని కలంగా మార్చుకున్నాడు. రక్తం కారుతున్నా, నొప్పి భరించలేకున్నా ఆయన రాయటం ఆపలేదు. ధర్మం కోసం, జ్ఞానం కోసం ఈ త్యాగం చిన్నది అని ఆయన అనుకున్నాడు. ఎందుకు ఈ త్యాగం? ఇదే గణేశుడి మహిమ. జ్ఞానానికి త్యాగం చేయటం ఆయన లక్షణం. మిగతా దేవతలు యుద్ధం శక్తిలో చూపిస్తారు, కానీ గణేశుడు పెన్తో చేసిన యుద్ధంలో తనని నిరూపించుకున్నాడు. ఆయన తన దంతాన్ని విరిచాడు, కానీ భవిష్యత్తు తరాల కోసం మహాభారతాన్ని సంపూర్ణంగా రాసి మనందరికీ జ్ఞానం అందించాడు. అందుకే ఆయన ఏకదంతుడు అయ్యాడు.
ఈ కథ మనకు ఏమి నేర్పిస్తుంది? జ్ఞానం, సత్యం, ధర్మం కోసం కొన్నిసార్లు మనం త్యాగం చేయాలి, సౌకర్యం వదిలేయాలి. ఎంత కష్టమైన నొప్పి ఉన్న ధర్మం ముందుకి నడవాలి. ఇదే గణేశుడు మనకి చూపించిన మార్గం. గణేశుడు తన దంతాన్ని విరిచి పెన్గా ఉపయోగించిన ఆ త్యాగమే ఈ లోకానికి మహాభారతం అనే మహాగ్రంథాన్ని ఇచ్చింది. అందుకే ఆయన ఎప్పటికీ ఏకదంతుడిగా ప్రసిద్ధి చెందాడు. అందుకే ఆయన కేవలం విఘ్నహర్త మాత్రమే కాదు, జ్ఞానమూర్తి, త్యాగమూర్తి కూడా. వచ్చే ఎపిసోడ్స్లో మరికొన్ని ఇంట్రెస్టింగ్ కథనాలను తెలుసుకుందాం.
सर्वांगी सुंदर उदिशेंदुराची मुक्ता फळाची जय देव जय देव मूर्ती जय देव जय देव।
मुनिवर, ग्रंथ तो मैं आपका लिख दूंगा, लेकिन एक शर्त है।
जी. Thanks for watching. Do subscribe. సర్వం శివం జగత్. Thanks for watching. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe and thanks again.
आदिवगुं रुद्रा उपसृताः ये वृक्षेषु सस्पिञ्जरानीलग्रीवा विलोहिताः ये भूतानामधिपतयो विशिखासः कवर्दिनः ये।